ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఆంజనేయ స్వామివారి మహాత్మ్యం పన్నెండవ భాగం. హరిశర్మ కథ. పూర్వం గోదావరి నది ఒడ్డున కుశతర్పణం అనే గ్రామంలో సత్యవాది, తపోనిష్ఠుడు, జితేంద్రుడు అయిన బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. గురువు మీద, హనుమ మీద, హనుమ భక్తుల మీద వినయం, భక్తి, గౌరవాలు కలిగి ఉండేవాడు. హనుమ నామ సంకీర్తనతో జీవితాన్ని నిశ్చల మనస్సుతో గడిపేవాడు. అతనికి తీర్థయాత్రలు చేయాలనే సంకల్పం కలిగింది. సంసారం ప్రతిబంధకం అని తలిచాడు. అయినా హనుమ ఉండగా తనకు తాపత్రయం ఎందుకు అనుకొని శ్రీశైలం వైపు బయలుదేరాడు. కృష్ణానది కనిపించింది. అందులో పవిత్ర స్నానం చేసి మల్లికార్జున భ్రమరాంబాదేవులను భక్తితో దర్శించాడు. అక్కడి నుంచి అహోబిల క్షేత్రం వచ్చాడు. ఇక్కడే ప్రహ్లాదుని కాపాడడానికి తండ్రి అయిన హిరణ్యకశిపుని శ్రీ మహావిష్ణువు సంహరించాడు. భక్తుల కోరిక తీర్చేవాడుగా ఈ నరసింహస్వామికి పేరు. శ్రీదేవి భూదేవిలతో స్వామి కొలువై ఉంటాడు. స్వామిని దర్శించి అనేక స్తోత్రాలు చేశాడు. ఆ తర్వాత కనిపించిన క్షేత్రాలన్నీ దర్శించాడు. తిరుపతి వెంకటేశ్వర దర్శనానికి వెంకటాచలం చేరాడు. ఎండవేడికి మూర్ఛితుడయ్యాడు. హరిశర్మను రక్షించే ఉద్దేశంతో హనుమ శూద్రవేషంతో ఒక పెట్టె నెత్తిమీద మోసుకుంటూ అక్కడికి వచ్చాడు. హరిశర్మ వృత్తాంతం అంతా అడిగి తెలుసుకున్నాడు. దగ్గరలో ఉన్న పండ్లను కోసి తెచ్చి భక్షించమన్నాడు. అవి తింటుండగానే మారుతి అదృశ్యమైనాడు. అతని కోసం అంతా వెతికాడు హరిశర్మ. హనుమంతుడే తన్ను రక్షించడానికి శూద్ర రూపంలో వచ్చాడని గ్రహించాడు. భక్తితో స్మరించాడు. వెంటనే ఆంజనేయ స్వామి దర్శనమిచ్చాడు. హరిశర్మ సాష్టాంగ నమస్కారం చేసి నిలబడ్డాడు. యోగులకు కూడా దర్శనం ఇవ్వని స్వామివి నాకు దర్శనం ఇచ్చావు, నా అదృష్టమే అదృష్టం అని ఆనందంతో పరవశించిపోయాడు. మారుతి సంతోషించి, భక్త, నీకు కనబడకుండానే నిన్ను ఎప్పుడూ రక్షిస్తూనే ఉన్నాను. నువ్వు చేసే స్మరణ వింటూనే ఉన్నాను. శూద్రవేషంలో నీకు పండ్లు తెచ్చి ఇచ్చాను. నీ మనసులో కోరిక ఏదైనా ఉంటే నిర్భయంగా కోరుకో అన్నాడు. అప్పుడు హరిశర్మ తనకే కోరికలు లేవని, హనుమ పదభక్తి కంటే వేరే ఏమీ వద్దని చెప్పాడు. అప్పుడు మారుతి, హరిశర్మ, ఈ లోకంలో సుఖాలన్నీ అనుభవించి ఆ తర్వాత ముక్తి పొందుతావు అని అభయమిచ్చాడు. ఎంతగానో సంతోషించిన హరిశర్మ తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని మనసు నిండా స్తుతించాడు. అక్కడి లడ్డూ ప్రసాదం భుజించి కలియుగ వైకుంఠంగా ఉన్న ఆ క్షేత్ర వైభవాన్ని చాలాసార్లు పొగిడాడు. అక్కడి నుంచి దక్షిణయాత్ర ప్రారంభించాడు. కాంచీ క్షేత్రంలో ఏకాంబరేశ్వర కామాక్షి దేవులను, వరదరాజస్వామిని దర్శించాడు. అక్కడి నుండి శ్రీరంగం చేరి రంగనాథ స్వామిని మనసారా దర్శించాడు.
అక్కడి కావేరీ నదిని వైకుంఠంలోని విరజానదిగా భావిస్తారు. అక్కడి నుండి రామేశ్వరం చేరాడు. అక్కడ రామలింగేశ్వర స్వామిని దర్శించటానికి ముందే హనుమకుండంలో పవిత్ర స్నానం చేశాడు. హనుమను పూజించి రామలింగేశ్వరుని తృప్తిగా అభిషేకం చేశాడు. రామేశ్వరం నుంచి ఇంటిముఖం పట్టాడు. సుఖంగా ఇంటికి చేరాడు. భార్యాపిల్లలతో చాలా కాలం సుఖాలు అనుభవించాడు. హనుమ అనుగ్రహం చేత చివరికి పరమపదాన్ని పొందాడు. హనుమ భక్తులకు తెలియకుండా అనుగ్రహిస్తూ తోడు నీడగా వెన్నంటే ఉంటాడు అని హరిశర్మ కథ వల్ల మనం గ్రహించుకోవాలి.